అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అక్టోబర్ మాసం ముప్పై ఒకటవ తేదీ శుక్రవారం రోజున కన్యా రాశి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్యా ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యారాశి వారికి అదృష్ట యోగాలు ఏర్పడడం తోటివారి సహకారం లభిస్తుంది మానసిక బలం తగ్గకుండా చూసుకుంటారు అదేవిధంగా సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి కీలక విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు తెలివిగా వ్యవహరిస్తారు మౌనమే కలహం నాస్తి అన్న వాక్యాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకు సాగుతారు పట్టుదలతో విజయాన్ని సాధిస్తారు అధికారులతో అనుబంధాలు ఏర్పడిన కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది తోటివారి సహకారంతో అనుకున్న ఫలితాలు సిద్ధిస్తాయి అదృష్ట యోగాలు ఏర్పడిన తగినంత మానవ ప్రయత్నం చేస్తారు మీ యొక్క రంగాలలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు అధికారుల నుంచి ప్రశంసలు అందిన బాధ్యతాయుతంగా వ్యవహరించి సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు బంధుమిత్రులతో కలిసి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొంటారు బుద్ధి బాగా పనిచేస్తుంది నూతన కొనుగోలు చేస్తారు ఆర్థికంగా లాభదాయకమైనటువంటి కాలం అనేది చెప్పవచ్చు ధర్మచింతనతో వ్యవహరిస్తారు ఆరోగ్యం సహకరిస్తుంది గొప్ప వారితో పరిచయాలు ఏర్పడిన నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు ఎంత ఒత్తిడి ఉన్నా ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయవద్దు భూ సంబంధిత క్రయ విక్రియాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు దీర్ఘకాలిక వివాదాలు తొలగి మానసిక ప్రశాంతత ఆర్పరచుకుంటారు వృత్తి వ్యాపారంలో ఆటంకాలు తొలగనం సోదర మార్గం వారి నుంచి ఊహించినటువంటి ఆర్థిక సహకారం లభిస్తుంది చేపట్టినటువంటి వ్యవహారాలలో మిత్రుల సహాయ సహకారాలు అందినం ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ వహిస్తారు ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది వృత్తి ఉద్యోగాలు సంతృప్తికరంగా సాగిన వ్యాపారంలో తొందరపాటు పనికిరాదు అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగితే ఉత్తమ ఫలితాలు సిద్ధిస్తాయి ధర్మచింతనతో వ్యవహరిస్తారు ముందస్తు ప్రణాళికలతో ఇబ్బందులు తరచేరవు బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్న అవి యొక్క అభివృద్ధికి అడ్డు రావు ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు ఆధ్యాత్మికంగా శుభకాలం అనే చెప్పవచ్చు కాలం అన్ని విధాల సహకరిస్తుంది గౌరవ మర్యాదలను అందుకుంటారు వృత్తి వ్యాపారంలో లాభాలు ఏర్పడిన అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు అదృష్ట యోగాలు ఏర్పడిన అదేవిధంగా మీ యొక్క రంగాలలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు అధికారుల నుంచి ప్రశంసలు ఆర్పరచుకుంటారు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొంటారు బుద్ధిబలం బాగా పనిచేస్తుంది నూతన కొనుగోలు చేస్తారు కష్టపడి పనిచేస్తే లక్ష్యాల నెరవేరం వృధా ప్రయాణాలు చేయకుండా జాగ్రత్త వహిస్తారు మీరు ఆశించినటువంటి ఫలితాలు ఏర్పడిన బంధువుల అండదండలు ఏర్పడిన సోదరులతో స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు ఆర్థిక పరిస్థితి కొంత అనుకూలిస్తుంది ఇంటా బయట బాధ్యతలు పెరిగి సమర్థవంతంగా నిర్వర్తిస్తారు గృహమణ ఆప్తులు ఆప్తుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది వృత్తి వ్యాపారంలో మీ యొక్క పనితీరు అధికారులను ఆకడతారు వ్యాపారమున లాభాలను అందుకుంటారు కుటుంబ వ్యవహారాలలో నిర్ణయాలను తీసుకుంటారు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది ఇతరులకు సహాయ సహకారాలు అందిన చేపట్టినటువంటి పనుల్లో అవరోధాలు తెలుగున వ్యాపార ఉద్యోగాలు సామాన్యంగా సాగున వృధా ఖర్చుల విషయంలో అప్రమత్తంగా ఉంటారు సోదరులతో శుభ కార్యక్రమాల గురించి చర్చిస్తారు ఆకస్మిక ధన లబ్ధి ఏర్పడుతుంది వృత్తి వ్యాపారం ఆశాజనకంగా సాగున దూర ప్రాంత బంధుమిత్రుల నుంచి అందిన సమాచారం ఆనందాన్ని కలిగిస్తుంది నూతన కార్యక్రమాలను ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది శుభయోగాలు ఏర్పడిన విజయ సిద్ధి ఏర్పడు చేపట్టినటువంటి పనులు మీరు అనుకున్న విధంగా అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో శుభ ఫలితాలు అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు మనోబలంతో అనుకున్న ఫలితాలను సాధిస్తారు గతంలో ఆగిన పనులు పునఃప్రారంభిస్తారు కీలక వ్యవహారాలలో మీరు ఆశించినటువంటి ధన సహాయం లభిస్తుంది మీ యొక్క రంగాలలో శ్రమ తగ్గుతుంది గిట్టిన వారితో జాగ్రత్త అవసరం అప్పుల వల్ల ఒత్తిడి పెరగకుండా చూసుకోవాలి మంచి మనసుతో చేసే పనులు త్వరగా నెరవేరిన కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగి అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు ఆర్థికంగా ఎదుగుతారు నూతన ఆలోచనలతో మంచి పనులు ప్రారంభిస్తారు బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా అవి మీ యొక్క అభివృద్ధికి అడ్డు రావు అనవసరమైనటువంటి విషయాలతో కాలాన్ని వృధా చేయవద్దు వ్యాపారంలో లాభాలు ఏర్పడిన కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు త్వరగా నెరవేరిన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్త ఒక ఆనందాన్ని కలిగిస్తుంది అనారోగ్య సమస్యలు తెలుగున వ్యతిరేక ఫలితాలు లేకుండా చూసుకుంటారు ధర్మచింతన అవసరం కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది మనోధైర్యంతో ఒక ముఖ్యమైనటువంటి పనిని ఎట్టకాలకు పూర్తి చేస్తారు దూర ప్రయాణాల విషయంలో జాగ్రత్త అవసరం కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు కోపాన్ని దరి ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం అదేవిధంగా మీ యొక్క శ్రమ ఫలిస్తుంది ప్రారంభించినటువంటి పనులు ప్రణాళిక పూర్తి చేస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు వ్యాపారాన్ని వృద్ధి చేస్తారు ఉద్యోగంలో మేలు చేకూరుతుంది ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది మీ యొక్క లక్ష్యాలను నెరవేర్చుకుంటారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఇబ్బందికర సంఘటనల తెలుగును అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు సమయానికి ఆహార నియమాలను పాటిస్తారు ఆరోగ్య విషయం విషయంలో శ్రద్ధ అవసరం గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి అంశాలు తెలుగున అదేవిధంగా చేపట్టినటువంటి పనులు అనుకూలంగా మారిన ప్రారంభించబోయే పనులు ఆటంకాలు తెలుగున తోటి వారి సహకారం చూసుకుంటారు సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి కీలక విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు తెలివిగా వ్యవహరిస్తారు మౌనమే కలహం నాస్తి అన్న వాక్యాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకు సాగుతారు అదేవిధంగా వ్యాపారం అనుమతుల సలహాలు మేలు చేస్తాయి సకాలంలో పనులు పూర్తి చేస్తారు ముఖ్యమైనటువంటి పనుల్లో అందిన ఆత్మీయుల నుంచి ఆహ్వానాలు అందిన ఆర్థిక వ్యవహారాలు బాగుండిన వ్యాపార ఉద్యోగాలు మరింత మెరిగేటువంటి పరిస్థితులు ఏర్పడిన సంతాన విద్యా విషయాలు సంతృప్తిని కలిగిస్తాయి ఉద్యోగమున అధికారులతో చర్చలు ఫలిస్తాయి సోదరుల నుంచి ధన సహాయం లభిస్తుంది సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన మంచి మాట తీరుతో అందరినీ ఆకడతారు వృత్తి వ్యాపారంలో మరింత ఆనందంగా పనిచేసి లాభాలను అందుకుంటారు దైవ సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు ధన వస్తు వాహన లాభాలు ఏర్పడిన సంఘంలో పెద్దల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది కొన్ని వివాదాల నుంచి తెలివితేటలతో బయటపడతారు వృత్తి ఉద్యోగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు అదే విధంగా మానసికంగా దృఢంగా ఉంటారు వ్యాపారాన్ని విస్తరిస్తారు నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అందిన వ్యాపారంలో లాభాలు అందిన అదేవిధంగా వివాదాలను రాజీ చేసుకునే అవకాశం కూడా ఉంది స్థిరమైనటువంటి ఆలోచనలు అమలు చేసి లాభాలను అందుకు అందుకుంటారు సంతృప్తికరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది సమాజంలో పలుకుబడి పెరుగుతుంది ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు చూస్తారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షి